శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా మకర రాశి వారికి ఈ అక్టోబర్ నెల 1, 2, 3 తేదీల్లో వీరు ఎప్పుడూ కూడా ఊహించనిది, మరి వీరు ఎప్పుడైతే సాధించలేదు, మనకి అందరి విషయంలో ఇబ్బందులు, సమస్యలు కలిగినాయి అని ఎవరైతే అనుకున్నారో, ఎవరైతే వారి యొక్క జీవితంలో, వారి యొక్క జీవిత రేఖలు ఎవరైతే మానసికంగా బాధపడ్డారో, మానసిక ఒత్తిడి పడ్డారో, ఎవరైతే మానసిక సమస్యల్లోకి వెళ్ళారో, అలాంటి వారందరికీ కూడా ఈరోజు మరీ మనం ఊహించని విధంగా అద్భుతమైనటువంటి సంఘటన జరగబోతుంది. ఇది మకర రాశి వారికి వారు ఎక్కడైతే పరువు పోయిందో అక్కడే మళ్ళా వారి పరువు మీసం మీద మెలేసినట్టుగా పూర్తిగా తల ఎత్తుకొని మరి మూతి మీద మీసం తిప్పుతూ నిలబడేటువంటి వ్యక్తిత్వం కనబడుతుంది. అసలు ఈరోజు వారి యొక్క జీవితంలో జరిగేటువంటి అవకాశం, వారి జీవితంలో పడేటువంటి బాధ, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు అసలు ఏ విధంగా ఉన్నాయి, మరి వారికి కలిగేటువంటి లాభ నష్టాలు ఏమిటి అనే పూర్తి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు మరియు శ్రవణ నక్షత్రం 1, 2, 3 పాదాలు, 4 పాదాలు. తర్వాత తదుపరి ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో పుట్టిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారండి. మకర రాశి రాశి చక్రాల్లోనే 10వ రాశి. మకర రాశి కంటే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. ఎప్పుడూ కూడా ఆకట్టుకునే స్వభావం. ప్రేక్షకులకి ఈరోజు పూర్తిగా ప్రతి ఒక్కరిని కూడా అందరినీ కూడా విశ్వాసంగా గౌరవిస్తారు. అందరి విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటారు. మరి వీరి మనస్తత్వం కానీ, జీవన దృక్పథం కానీ ఇతరులకు వీరిని ఎలా అర్థం చేసుకోలేకపోతారనేది అర్థం కాదు. మరి ఎందుకు వీరిని పరువు పోయిన అనుభవాలు వీరి జీవితంలోకి మళ్ళీ మళ్ళీ వస్తున్నాయంటే, ఇది ముఖ్యంగా మనం చూస్తే అసలు పరువు పోవటం అనేది ఏంటంటే, ముఖ్యంగా మకర రాశి వారు చిన్నప్పుడు కానించి కూడా కష్టజీవులే. మరి వీరికి ఇంట్లో ఉండేటప్పుడు భార్య విషయంలో ఇతను చాలా కష్టపడతాడు, ఏ కష్టమైనా సంతోషంగా దిగమింగుతాడు. అలాంటిది ఒక భార్య మ్యారేజ్ అయిన తర్వాత భార్య మరి కుటుంబంలో వారి యొక్క భార్య తరపు సంబంధించిన వాళ్ళు, నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఏ విషయంలోనూ ఎదుగుదల లేదు, నువ్వు అనవసరంగా మా అమ్మాయిని మీకు ఇచ్చాం, మా కుటుంబంలో నువ్వు అనవసరంగా ఇబ్బంది పెట్టావు, మా కుటుంబాన్ని నాశనం చేసావు, మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేసావు అని వారు మీ భార్య తరపు సంబంధించిన వాళ్ళు మిమ్మల్ని అవమానించిన, రెండోది మీ భార్య మిమ్మల్ని అవమానించి నువ్వు దేనికి పనికిరావు, ఎందుట్లో కూడా నీకు విలువ లేదు, దేంట్లో కూడా నువ్వు సుఖం లేదు, దేంట్లో అయినా నువ్వు నష్టాలు పెడుతున్నావు అని చెప్పేసి నిన్ను ఎగతాళి చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అటువంటి వారికి మరి ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురుపడుతున్నారో, ఉద్యోగం కోసం ఎన్నో ఒక ప్రయత్నాలు చేస్తున్నారో, ఉద్యోగ విషయంలో ఎంతో మానసికంగా బాధపడుతున్నారో వారికి, మరి ఉద్యోగం లేక ఇబ్బంది పడి నీకు చేత కాదు, నీ వల్ల అవ్వదు, నువ్వు సాధించలేవు, నువ్వు పెట్టలేవు, నువ్వు చేయలేవు అని ఎవరైతే అన్నారో అలాంటి వ్యక్తులకి, మరి ఉద్యోగ రంగంలో తర్వాత వ్యాపార రంగంలో ఎవడైతే నువ్వు వ్యాపారం చేసి నువ్వు దేంట్లో విలువ లేదు, దేంట్లో చికాకులు, నువ్వు ప్రతి దాంట్లో కూడా నష్టాలే, ప్రతి దాంట్లో కూడా నువ్వు ఇబ్బందులు పెడుతున్నావు, అందరినీ నాశనం చేస్తున్నావు, అసలు నువ్వు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అని అన్నోళ్ళు చాలామంది ఉన్నారు.
అలాంటి వ్యక్తులందరికీ కూడా మరి పూర్తి స్థాయిలో చూస్తే మరి ఒక వ్యక్తికి ఆఫీసులో ఎవరు విలువ ఇవ్వని పరిస్థితి నుండి కూడా మరి పూర్తి స్థాయిలో ఏ విధంగా ఉంటుంది? మరి ఒక మకర రాశిలో మహిళ కానీ కుటుంబంలో ఉండేటువంటి కుటుంబంలో ఎదురుగా అపహాస్యం ఎదుర్కొనే తర్వాత ఆమె కుటుంబంలో గౌరవం ఏ విధంగా పొందింది? మరి అవన్నీ కూడా ఈరోజు ఇప్పుడు మనకి వివరంగా చెప్తున్నాను. మరి మకర రాశిలో స్త్రీలు కూడా ఎంతో బాధపడ్డారండి. వారు నమ్మిన వాళ్ళు మోసం చేసి నమ్మక ద్రోహం చేశారు. మరి ఇంట్లో ఒక కోడలిగా వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఈమె వెళ్ళిన కాంచి నీకు కలిసి రావట్లేదు, నువ్వు వచ్చిన కాంచి నష్టం జరిగింది, ఇబ్బంది పడిందని ఎన్నో మానసిక బాధలు, ఎన్నో మానసిక ఇబ్బందులు పడిన వారు ఎంతోమంది ఉన్నారు. మరి అలాంటి వారందరికీ కూడా చెప్పుతో కొట్టినట్టుగా వారికి ఒక విలువైన సంఘటన ఒకటే జరగబోతుంది. ఎందుకంటే భగవంతుడు మీ కష్టాలను ఆలకించాడు. మరి భగవంతుడి యొక్క సంకల్పం మీ జీవితంలో ఒక మంచి అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ అక్టోబర్ నెలలో శని మరియు కుజ సూర్య స్థితి అనేది మీ యొక్క జీవితంలో ఒక పబ్లిక్ ఇమేజ్ కానీ, మీ జీవితంలో కానీ ఉత్తరాషాఢ మరియు శ్రవణం మరియు ధనిష్ట నక్షత్రం వారికి ఇక అదృష్టం మొదలైందని అనుకోవాలి. వీరి యొక్క జీవితంలో వీరికి బంధువులే కానీ, సహచరులే కానీ, స్నేహితులు కానీ ఎవరెవరో వీరు ఎంతోమంది వ్యతిరేకంగా ప్రవర్తించారు. వీరు వీరు ఎన్నో ఆపదల్లో పడ్డారు, ఎన్నో చికాకుల్లో పడ్డారు. అవసరానికి ఒక్కడు కూడా సహకారం చేయలేదు, ఒక్కడు కూడా వీరి జీవితంలోకి తీసుకొచ్చి ఎప్పుడు కూడా వీళ్ళని అంత చేయలేదు. ప్రతి ఒక్కరు కూడా నష్టపెట్టిన వాళ్ళే, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పెట్టిన వాళ్ళే. వీళ్ళు ఎంతో బాధపడి ఎంతో మానసికంగా ఒత్తిడి కలిగి ఆఫీసులో నష్టపోయిన వాళ్ళు, కుటుంబంలో నష్టపోయిన వాళ్ళు, భార్య భర్తల పరంగా నష్టపోయిన వాళ్ళు, స్నేహితుల మధ్య నష్టపోయిన వాళ్ళు, వారి జీవితాన్ని వ్యతిరేకం చేసుకొని నష్టపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారందరికీ కూడా ఈ రోజున వారి యొక్క లైఫ్లో ఒక చేంజ్ అవ్వబోతుంది. ఎందుకంటే మరి ఉద్యోగం చేసే దగ్గర మీ ఉద్యోగాన్ని ఎవడైతే అపహాస్యం చేసి, ఎవడైతే నీకు చేత కాదు, నీకు అవ్వదనన్నాడో వాడి దగ్గరే నువ్వు మీసం తిప్పుకొని తలెత్తుకొని నిలబడగలుగుతున్నావు. మరి ఎక్కడైతే నీ భార్య దగ్గర అవమానం పొందావో అలాంటి చోట నీకు మంచి రెస్పెక్ట్ దక్కబోతుంది. ఎవరైతే నిన్ను అపహాస్యం చేశారో, ఎవరైతే నీ జీవితాన్ని నష్టపెట్టారో, ఎవరైతే నిన్ను పూర్తిగా మళ్ళీ నిన్ను అవహేళన చేశారో అలాంటి వాళ్ళు పూర్తిగా నీ జీవితంలోకి రాబోతున్నారు. మరి అలాంటి వ్యక్తులందరూ కూడా ఇప్పుడు నిన్ను ఎగతాళి చేసిన వారు, నిన్ను ఎవరైతే మానసికంగా ఒత్తిడి కలిగించిన వారు, మానసిక ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మనశ్శాంతి లేకుండా చేసి ఒక్కొక్క సమయంలో నేను ఎందుకున్నానా అనుకునేటువంటి సందర్భం కూడా మీరు చేసినటువంటి ప్రయత్నాలు కూడా ఉన్నాయి. అలాంటి వారందరికీ కూడా ఈ రోజున మీకు కలిగేటువంటి ఒక ఆలోచన, ఒక ఐడియా, మీరు బతుకుతున్నటువంటి ఒక బతుకు కూడా మీకు ఒక మంచి గుణపాఠాన్ని నేర్పింది. ఇప్పుడు మీరు సాధించే శక్తికి వచ్చేసారు, మీరు సాధించే దాంట్లో నిలబడుతున్నారు. మరి అలాంటి వ్యక్తులకి అందరికీ కూడా గతంలో మీరు ఎక్కడైతే పరువు పోయిందో అదే చోట మీరు ఆత్మవిశ్వాసం తిరిగి నిలబడే అవకాశం వచ్చేసింది.
మీరు విశ్వాసంతో నిలబడతారు. మరియు పని ప్రదేశంలో గౌరవం దక్కుతుంది. కుటుంబంలో ఒక నిర్ణయం మీ మీద సరిగ్గా అనిపించడం, ఒక గౌరవం పెరుగుతుంది. కానీ ఆత్మవిశ్వాసం ఎక్కువై అహంకారంతో ప్రవర్తించకూడదు. అలాగే మీ ప్రయత్నాలకు ఫలించే రోజు కాబోతుంది. 3 రోజులు కూడా ఒకరితో నేరుగా వాదన, గొడవ కూడా రావచ్చు. కానీ మీరు నిజాయితీతో నిలబడితే చివరికి మీరే గెలుస్తారు. ఈ శత్రువులు మిమ్మల్ని చూసి ధైర్యంగా ఉన్నారు మీరని చెప్పేసి అని మిమ్మల్ని అవహేళన చేసిన వాళ్ళు మిమ్మల్ని పూర్తిగా మీ దగ్గర నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఎందుకంటే ప్రారంభంలో అపహారం వల్ల మీకు తాత్కాలిక నష్టమే జరిగింది. కానీ మీరు ఒక తిరిగి మీ యొక్క స్థితిని నిలదొక్కుకొని మీరు మళ్ళా ఏ స్థితి నుంచి మీరు వచ్చారో, ఏ స్థితిలో మీరు నిలబడ్డారో అలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు కనుక ఇప్పుడు మళ్ళా మీ జీవితం మారబోతుంది. మీ లైఫ్ మారబోతుంది. మీరు ఊహించింది జరగబోతుంది. కాబట్టి ఇలాంటి సందర్భంలో మీరు గట్టిగా నిలబడి మీరు చాలా నిజాయితీగా నిలబడాల్సిన సమయం. ఈ 2 రోజుల్లో కూడా, ఈ 3 రోజుల్లో కూడా మీకు కొత్త బలం వస్తుంది. మీరు ఓడిపోయిన చోటే విజయం సాధించి తల ఎత్తుకుంటారు. మీ జీవితంలో టర్నింగ్ పాయింట్‌లా కనపడుతుంది. ఇది ప్రారంభమయ్యేటువంటి చిన్న పని ద్వారా లేదా మీరు ఒక ముందు పెద్ద విజయాన్ని సాధిస్తారు. ఇప్పటిదాకా మీరు పెట్టినటువంటి పెట్టుబడిలో ఆకస్మిక ధనలాభాలు కలుగుతున్నాయి. ఎక్కడైతే మీరు ఉద్యోగం దగ్గర తలవంపులు పడ్డారో అక్కడే మీకు ఒక గుర్తింపు రాబోతుంది. ప్రమోషన్ రాబోతుంది. విజయ స్థానాల్లో నిలబడబోతున్నారు. మరియు మరి మీరు ఎక్కడైతే కుటుంబంలో మీ భార్య గాని, మీ బంధువులే గాని, మీకు అయినోళ్ళే గాని ఎవరైతే మిమ్మల్ని ఎగతాళి చేసి అవహేళన చేశారో వాళ్ళే నీ శక్తికి మించి అవసరానికి వాళ్ళే నాకు సహకారం చెయ్యి, అనవసరంగా నిన్ను ఇబ్బంది పెట్టాం, నిన్ను సమస్య పెట్టాం, నాకు సహకారం చెయ్యి, ఇప్పుడు నువ్వు మంచి పొజిషన్‌లోకి వెళ్ళిన తర్వాత నువ్వు సహకారం చెయ్యి అని కూడా నీ కాళ్ళ దగ్గర కూడా రాబోయేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి 3 రోజుల్లో మీరు దుర్గమ్మ పూజ చేయడం మరింత శ్రేయస్కరం. దుర్గమ్మకు ఎరుపు పువ్వులు సమర్పించండి. మీ జీవితంలో మరింత అద్భుతంగా ఉంటుంది. మరి ఇలాంటి సమయంలోనే మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మరి ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో వాళ్ళు మళ్ళీ వాళ్ళు మీ దగ్గరకొచ్చి క్షమాపణ చెప్పే సమయములు వచ్చినాయి కనుక మరి వాళ్ళతో మీరు ఎలా ప్రవర్తించాలో ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే మనకి ఎప్పుడూ కూడా మనకి అవకాశం వచ్చిందని మనం ఎప్పుడూ కూడా అహంకారం పెట్టుకోవద్దు. మాటల్లో సమతౌల్యంగా ఉండాలి. మీరు సపోర్ట్ చేసిన వారితో, వ్యతిరేకించిన వారితో సున్నితంగా మాట్లాడాలి. పాత కక్ష గ్రాతాలు గుర్తుపెట్టుకొని కోపం చూపకండి. ఇప్పుడే మీకు దక్కేది విజయం, సత్కారం, మాన్యం కాబట్టి ప్రతికూల భావాలను మీరు పెట్టుకోవాలి. క్షమాపణ చెప్పే వారితో ఎలా ప్రవర్తించాలంటే వెంటనే కోపం చూపకుండా శాంతంగా ఉండండి. ఒకసారి నమ్మండి, క్రమంగా వారి ప్రవర్తనను గమనించండి. మరి మీరు పెద్ద మనసుతో చూపడం, దయ చూపడం వలన మీకు మరింత గొప్ప హృదయం కలిగిన వారు కాబట్టి మీరు మరింత ఉన్నత స్థితికి వెళ్తారు. మీరు క్షమిస్తే వారు మీరు మళ్ళీ మీ గౌరవం పెంచుకుంటారు. మళ్ళీ అదే మీ యొక్క ఘనమైన నిజమైన విజయంగా మీరైతే నిలబడతారు. కాబట్టి ఇలాంటి సిట్యుయేషన్‌లోనే మీరు 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా చూసుకుంటే మంచిది. ముఖ్యంగా చూస్తే మీరు స్నేహితులను దూరంగా పెట్టాలి. కుటుంబంలో అపార్థాలు జరిగిన చోట మీరు నీతిగా నిలబడాలి. ఈ నెలలో మీకు ఈ ఒక 3 రోజులు కూడా మీకు ఊహించిన విధంగా అద్భుతాన్ని కలిగిస్తుంది. మరి మీ యొక్క జీవితంలో కొత్త మలుపులు తిప్పబోతున్నాయి. మరి ముఖ్యంగా చూస్తే ఈ మకర రాశి వారికి ఒక చిన్న కాన్సెప్ట్ ఏంటంటే విజయదశమి నాడు అంటే అక్టోబర్ 2 ఒక 47 నిమిషాలు అత్యద్భుతమైనటువంటి విజయాన్ని కలగజేసేటువంటి రోజు వస్తుంది. కాబట్టి 47 నిమిషాలు అంటే 1:09 నుంచి కరెక్ట్‌గా 1:58 వరకు మీకు మంచి విజయకరమైనటువంటి వార్తలు కలుగుతున్నాయి కనుక ఇలాంటి సమయంలోనే మీరు ఏ పని చేసినా, ఏ పని మొదలుపెట్టినా కూడా మీకు సక్సెస్ అవుతుంది. కాబట్టి విజయగడిని ఈరోజు మీరు ఈ యొక్క 1:09 నుంచి 2 గంటల లోపల మీరు ఏ పనైతే చేస్తారో, ఏ పనిలో అయితే మీరు విజయం సాధిస్తారో, దేంట్లో అయితే మీరు డెవలప్ అవ్వాలనుకున్నారో ఆ పని ఖచ్చితంగా చేయండి. వస్తువు కొన్నా, ఏది చేసినా, శుభకార్యం గురించి మాట్లాడినా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో కొత్త మలుపులు తిప్పబోతాయి. కాబట్టి ఈ యొక్క 47 నిమిషాలు మరి జీవితంలో అత్యధిక కీలకంగా పోషిస్తుంది కనుక దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.